బాగున్నారా అందరూ? ఇక నేనైతే బాగున్నాను. నేను ఇవాళ బ్లౌజ్ కటింగ్ చేద్దామని అయితే వేసేటప్పటికి నాకు కొంచెం మాట్లాడాలని అనిపించి అయితే వీడియో తీసిన. మిషన్ని నేర్చుకొని కుట్టే వాళ్ళు ప్లస్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు నిజంగా అదృష్టవంతులు అని చెప్తా. ఎందుకంటే నాకైతే ఒకప్పుడు చేతిలో ఒక్క రూపాయి కూడా ఉండేది కాదు. ఈ మిషన్ నేర్చుకున్నప్పటి నుండి నాకైతే చేతిలోకి డబ్బులు వచ్చినాయి. అయితే విషయం ఏంది అంటే, నేను గవర్నమెంట్ దాంట్లో నేర్చుకున్నా, అందులో పర్ఫెక్ట్ అయితే నేర్చుకోలేదు, మామూలుగా నేర్చుకున్నా. మాకు అప్పుడు టచ్ ఫోన్ లేదు. టచ్ ఫోన్ ఉంటే మిగిలింది నేను టచ్ ఫోన్ చూసి నేర్చుకునేదాన్నేమో యూట్యూబ్లో చూసి. కానీ నాకు అప్పుడు లేదు. కరోనా వచ్చినాక మా ఆయన ఆన్లైన్ క్లాసెస్ కోసం అయితే కొన్నాడు. కొన్నాక నేను యూట్యూబ్ ఛానల్ ఆన్ చేసి చూసి చాలా అంటే చాలా కటింగ్ నేర్చుకున్నా. నిజంగా యూట్యూబ్ చాలా గ్రేటు. ఎలాంటి విషయాలు చెడుకని కాదు, మంచికైతే ఎలాంటి విషయాలు నేర్చుకోవాలన్నా యూట్యూబ్ చాలా ఉపయోగపడుతుంది. యూట్యూబ్ ఆన్ చేసి మనం ఏది కొట్టినా వెళ్తుంది. నేనైతే ఇప్పటికి కూడా యూట్యూబ్ కొట్టి కట్ చేసి అయితే కుడతాను. నేను చాలా హ్యాపీ. మిషన్ కుట్టడం అనేది ఒక కళ, ఆ కళను నేర్చుకోవడం కూడా అదృష్టము. అది అందరికీ రాదు, కానీ పట్టుదల ఉంటే ఖచ్చితంగా వస్తుందని అయితే నేను నాకు నేనే చెప్పుకోగలను. మనకు మన అవసరాల మట్టుకు పైసలు చేతిలో ఉండడానికి అయితే ఈ మిషన్ చాలా ఉపయోగపడుతుంది. మళ్ళీ ఇది ఒకప్పుడు ఖర్చు లేని పని నేర్చుకున్న వాళ్ళకి, కానీ ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు నేర్పే వాళ్ళు 6,000 నుండి 10,000 దాకా అయితే అడుగుతాండ్రు. అట్లాంటివి ఏమీ పెట్టకుండా కొంచెం కొంచెం వచ్చిన యూట్యూబ్లో చూసి అయితే నేర్చుకోవచ్చు. ఇలా నేర్చుకోవడానికి ఉపయోగపడుతుందని అయితే నేను చెప్పడానికే ఈ వీడియో తీసిన. ఎందుకంటే నేను అట్లనే నేర్చుకున్నా కాబట్టి మీరు కూడా ఏమన్నా కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళు యూట్యూబ్లో చూసి మొత్తం నేర్చుకోండి. ఆ పనిని రాదు అని వదిలేయకుండానైతే నేర్చుకోండి. నేనైతే ఒకప్పుడు ఈ పని నాకు రాదు అని వదిలేసుకున్నా, కానీ యూట్యూబ్ పుణ్యమా అని నేను ఇప్పుడు నేర్చుకొని బ్లౌజులు కుడతాను. బాయ్.
బాయ్.